విరిగిపోయిన జీవితం సాధన చేయండి. విరిగిపోయి బ్రతకటం అనే దానిలో చాలా సబ్జెక్ట్ ఉంది. టూకీగా నాలుగు మాటలు చెప్తా. విరిగిపోయి బ్రతకటం అంటే ఏంటో బైబిల్లో మాట రాస్తుంది. అంటే చాలా మాటలు రాస్తున్నాయి, ప్రస్తుతానికి మనకు ఒక మాట అవసరమైంది. విరిగి నలిగిన హృదయము గలవారికి యెహోవా ఆసన్నుడు అని రాస్తుంది. ఎక్కడ రాసిందో తీస్తారా? విరిగిన మనసే నీకే ప్రియము యేసునాథ. యాభై ఒకటవ కీర్తన పదిహేడవ వచనం.
విరి
ఉన్నతమైన స్థలములయందే నివసించువాడా, విరిగే నా మనసు వసింప రావా, వసింప రావా. విరిగిన దానిని కోరదు లోకం, విరిగిన దానిని కోరదు లోకం, విరుగని చోని దృష్టిలో శూన్యం శూన్యం. విరిగిన దానిని లోకం కోరదు, విరగకపోతే దేవుడొప్పడు. విరగాలి. అనేక వచనాలు ఉన్నాయి ఇక్కడ. విరిగి నలిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. అలాగే ముప్పై నాలుగవ కీర్తన పద్దెనిమిది ముప్పై నాలుగవ కీర్తన పద్దెనిమిదవ వచనం కూడా చూడండి.
పద్దెనిమిది
మీకు ఇంకో
విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షించును.
అబ్బా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. విరిగి నలిగిన హృదయము గలవారికి యెహోవా ఆసన్నుడు.
నలి నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షించును.
అది బాగా వినాలి. దేవుడు ఎవరికి వశమవుతాడు, ఎవరికి ఆసన్నుడు అవుతాడంటే విరిగి నలిగిన హృదయము గలవారికి. దేవునికి ఇష్టమైన బలులు లేవంటే విరిగి నలిగిన హృదయమే దేవునికి ఇష్టమైన బలులు. ఈ విరిగి నలిగిన ఈ విరిగి నలిగిన ఏంది ఇది? విరిగి నలిగిన మనస్సు ఏంది? దాన్ని దేవుడు ఇష్టపడటం ఏంది అంటే, ఆ ఒక్క రెండు వచనాలే కాదు, అసలు ఇంకో చోట అన్నాడు, విరిగి నలిగిన వాళ్ళ దగ్గరే నేను ఉంటానన్నాడు. యెషయా గ్రంథము యాభై ఏడవ అధ్యాయము పదిహేనవ వచనం చాలాసార్లు మీరు చదివి ఉండొచ్చు, చూడండి.
మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడను, అయినను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును వినయము గల వారి యొద్దను దీన మనసు గలవారి యొద్దను నివసించుచున్నాను.
అబ్బా, నివసించుచున్నాను అన్నాడు అంటే వారి దగ్గరే ఉంటున్నాను అని. విరిగిపోయిన వాడికి రెండు లాభాలు ఉన్నాయి. విరిగిపోయిన వాడికి ఒకటి, విరిగిన వానికి దేవుడు ఆసన్నుడవుతాడు. అలాగే విరిగిపోయిన వానిని మనుషులు కూడా ఏం చేయలేరు. మళ్ళీ చెబుతా, ఇది చాలా ముఖ్యమైన విషయం. విరిగిపోయిన వానికి దేవుడు ఆసన్నుడవుతాడు, విరిగిపోయిన వానిని మనుషులు కూడా ఏం చేయలేరు. అంతే. ఎలాగో చెబుతా, ఈరోజు మనిషి ఆవేదనకు గురవుతున్న కారణాలు ఏంటో అని వెతికితే మనం అహం. ఈ అహం అనేది ప్రతి హృదయంలో ఉంటుంది. దానివల్లనే మనశ్శాంతి కోల్పోతాడు. ఎప్పుడూ ఇతరులతో పోల్చుకుంటాడు. ఎవరు నన్ను ఒక మాట అనొద్దు, నేను అందరికంటే మిన్నుగా ఉండాలి, నేను అలా ఉండాలి, నేను ఇలా ఉండాలి, నేను ఆ పొజిషన్లో ఉండాలి, నేను ఈ పొజిషన్లో ఉండాలని ఈ నేను అలా, నేను ఇలా, నేను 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 నేను, ఈ నేను అనేదే అహం. దీనివల్ల ఏం జరిగిద్దంటే మనిషి అన్ని విధాలా డ్యామేజ్ అవుతాడు. బాగా వినండి. ఇది ఎప్పుడైతే విరిగిపోయిద్దో వాని బ్రతుకులోకి అప్పుడు విశ్రాంతి ప్రవేశించింది. ఫర్ ఎగ్జాంపుల్, విరిగిపోవటం అంటే ఏంటో చెబుతా. యేసు ప్రభు యేసు ప్రభు రేంజ్ ఎక్కడా, మన రేంజ్ ఎక్కడా? ఎవడన్నా ఒక్క మాట మనల్ని అన్నాడంటే వాణ్ణి ఏం చేయలేకపోతే కూడు నీళ్లు మానుకొని కూర్చొని ఆలోచిస్తూ ఉంటా. ఏందిరా, ఏం లేలే, చెప్పబోయ్, ఏం లేలే, ఏంది నీ సోప్ ఏంది, వాడు నన్ను ఇలా అన్నాడు, వాడు నన్ను ఎగతాళి చేశాడు, సావాలనిపిస్తుంది నాకు.
వాడు నలుగురిలో నన్ను నవ్వులు పాలు చేశాడు, వాడు నలుగురిలో నేను తలెత్తుకోలేని మాట మాట్లాడాడు, నాకు అసలు బతుకు మీదే విరక్తి పడుతుంది, నేను వాడిని మించుదామని ఎంత ట్రై చేసినా నా వల్ల కావట్లా, అందుకే ఎందుకు నా బతుకు, నేను బతకటం ఎందుకు, సావాలనుకుంటున్నాను అని కొంచెం ప్రిస్టేజ్ లాస్ అయితే, కొంచెం ఏదన్నా అంత అవమానం ఎదురైతే స్త్రీలలోనూ పురుషుల్లోనూ వేదన, విశ్రాంతి పోయిద్ది. యేసు ప్రభుని తీసుకుందాం. ఏసయ్య రేంజ్ ఎక్కడ, మన రేంజ్ ఎక్కడ? యేసు ప్రభు మనం ఒకటేనా? కెరూబులు సెరాపులు మహాదూతలు నిత్యము స్తుతిస్తారు ఆయన. రాజాదిరాజు ఇలా కూర్చొని వేలు చూపించి దూతలకు తీర్పు తీర్చి శాసించటం తప్ప శాసనానికి లోబడటం తెలియదు ఏసైకి. సుప్రీం అండి. అలాంటి వ్యక్తి అలాంటి వ్యక్తి శిలువ మరణము పొందునంతగా తన్ను తాను తగ్గించుకున్నాడు, విరిగిపోయాడు. అది గ్రంథం చెప్తున్న సాక్ష్యం. ఆయనలో అహం లేదు, అహం లేదు. ఎంత తగ్గించుకున్నాడు అంటే మరణము పొందునంతగా, అనగా శిలువ మరణము పొందునంతగా తన్ను తాను తగ్గించుకోనేను. అంత గొప్పవాడై ఉండి పొంతి పిలాతు సభలో పిలాతు తీర్పు తీరుస్తుంటే దోషిలాగా నిలబడ్డాడు, దోషము లేనివాడు. ఏసయ్య ఎక్కడ, పిలాతు ఎక్కడా? అసలు ఏసయ్య సృష్టించినటువంటి సృష్టి మొత్తాన్ని లెక్కేసుకుని అందులో పిలాతును ఒక ఊహించండి మీరు. పొంతి పిలాతును ఒక్కసారి ఊహించండి. ఆయన ఎవరు? విశ్వానికి యజమాని, రారాజు, రాజుల రాజు, ప్రభువుల ప్రభు, భూపతులకు అధిపతి ఆయన, సర్వాధిపతి, సమీపించరాని తేజస్సులో నిత్యము వెలిగేవాడు ఆయన. ఆయన ఎక్కడ? పిలాత్ ఎక్కడ? ఆయన ఎక్కడ? రోమా సైనికులు ఎక్కడ? ఆయన ఎక్కడ? యూదులు ఎక్కడ? అసలు ఏంది ఆయన సృష్టించిన సృష్టి అంతా? కోటాను కోట్ల దేవదూతల ప్రపంచాలు నిర్మించాడు, కోటాను కోట్ల మానవ జాతిని నిర్మించాడు. ఆయన సృష్టించినటువంటి సృష్టి మొత్తాన్ని కూడా ఒక్కసారి లెక్కేసుకుంటే బుర్ర బద్దలైపోయింది. ఈ బ్రహ్మాండం మొత్తాన్ని కూడా ఒక్కసారి మనం ఆలోచిస్తే బుర్ర బద్దలైపోయింది. అంత పెద్ద సృష్టి, అది మొత్తాన్ని కూడా తన వాక్కు చేత నిర్మించాడు. అది ప్రభు. అలాంటి వ్యక్తి వచ్చి పిలాతు సభలో ఇట్లా నిలబడ్డాడు.
ఏమయ్యా, నెత్తి మీద రూపాయి పెడితే దమ్మిడి జలనోళ్ళు ఇన్ని ఎచ్చులు పడుతున్నామే, మరి ఆయనకి ఎంత ఎంత ఎచ్చులు ఎచ్చులు పడాలి ఆయన? ఇంత మాట అంటే ఇంతసేటు గిలగిలగిల్లాడుతున్నామే, థూ అని ఊశారు ముఖం మీద. ఇంత స్పందన లేదు, విరిగిపోయాడు. ఎక్కడ అహాన్ని ప్రదర్శించలా, ఎక్కడ అహంకారానికి వెళ్ళలా, ఉమ్మిన వాడిని శపించలా, కొట్టిన వాడిని శపించలా, ఒక్క మాట కూడా మాట్లాడలా. విరిగిపోయాడు, నలిగిపోయాడు, తగ్గించుకున్నాడు. ఆయనను ఎన్నో రకాలుగా అవమానపరచాలని చూశాడు, చాలా దారుణంగా హేళన చేశాడు. ఓకే కానీ రా, టైం నీది, ఇప్పుడు టైం నీది, ఓకే కానీ నువ్వేం చేయాలనుకున్నావు చేయరా, మొత్తం చేయరా, నేను అస్సలేం స్పందించను. బా హీరో అండి యేసయ్య, ఏం తొణకలేదుగా. మళ్ళాగా గలిబిలి గందరగోళం కాలా, ఏడిసి మొత్తుకోవాలా, గందరగోళం అయిపోవాలా, వస్త్రములు చించుకోవాలా ఆవేశపడి. కానీ రా కానీ అన్నాడు. వాడు చేయాలనుకున్న అన్నీ చేయనిచ్చాడు, సైలెంట్గా భరించాడు. ఇవన్నీ అయిపోయిన తరువాత శిలువ మరణం దాకా వెళ్ళాడు, సమాధి చేయబడ్డాడు, అయిపోయింది. ఆదివారం ఇంకా చీకటిగా ఉండగానే దేవుడు ఆయనను మృతులలో నుండి లేపెను, తిరిగి పునరుత్థానుడై లేచాడు. లేచాడు, నలభై దినములు శిష్యులో కనపడ్డాడు, ఆరోహణమై తండ్రి కుడి పార్శ్వమునపై కూర్చున్నాడు. ఇప్పుడు సైతాన్ ఎక్కడున్నాడు? యేసయ్య కంటే పైన ఉన్నాడా, కిందున్నాడా? యేసయ్య శిలువ మరణము ద్వారా సాతాను నాశనమయ్యాడని గ్రంథం చెబుతుంది. అహాన్ని ప్రదర్శించలేదు. అహము విరిగిన స్థితిలో యేసు తన్ను తాను తగ్గించుకున్నాడు. తన ఘనతంతటిని కూడా బలిపీఠం మీద పెట్టేశాడు. అవమానమును లక్ష్య పెట్టలేదు. అవమానాన్ని నిర్లక్ష్యపరిచి తన ఎదుట ఉంచిన పరుగు పందెములో జయ జీవితాన్ని పొందాడు యేసయ్య. ఇప్పుడేం జరిగింది? ఉమ్మిచ్చినోడు, దెబ్బలు కొట్టించినోడు, నానా రకాలుగా అవమానపరిచినోడు వెధవైపోయాడు. ఆయనేమో అన్ని నామముల కంటే పైనామాన్ని పొందాడు. యేసు ప్రభువే మొట్టమొదటి మాదిరి మనకి, తర్వాత భక్తులు. ఇప్పుడు మీకు కూడా చెప్తున్నా, ఎవడి మీద నువ్వు ఏ విధమైన పోటీ పెట్టుకోకపోతే కథం, విశ్రాంతి వచ్చినట్టే నీకు.
ఎవడితోనూ నువ్వు అహానికి పోకపోతే కథం, విశ్రాంతి వచ్చినట్టే నీకు. నీ విశ్రాంతిని దొంగిలించేది అహమే. ఆ విషయంలో నువ్వు విరిగిన నాడు, ఆ విషయంలో నువ్వు విరిగిన నాడు దేవునికి ఇష్టడవు అవుతావు, మనుషులకు అందని వాడివి అవుతావు. ఎట్లాగో చెప్తా. ఒకసారి ఒకడు నా దగ్గరికి వచ్చాడు. ఫలానోడు నిన్ను పడేయాలని చూస్తున్నాడన్నా అన్నాడు. ఫలానోడు నిన్ను పడేయాలని చూస్తున్నాడన్నా అన్నాడు. నేను నవ్వుతా ఒక మాట అన్నాను, నిలబడ్డోడిని పడేస్తారు కానీ ఆల్రెడీ పడిపోయినోడిని ఎవడు పడేస్తాడు రా అన్నాను నేను. దేవునికి స్తోత్రం. ఏమన్నా అర్థమైందా మీకు? ఏమర్థమైంది చెప్పండి? నేల మట్టుకు పడిపోయి ఉన్నాను రా నేను, కనీసం నిలబడ్డా లేకపోతే వంగినా లేకపోతే కాస్త కూర్చున్నా పడేయడానికి ఛాన్స్ ఉంది, ఈడ అంతా పడిపోయి ఉన్నాం, నేల మట్టుకు పడిపోయి ఉన్నా, నేల మట్టుకు పడిపోయి ఉన్నా ఇంకేం పడేస్తాడు వాడు? ఇంకొకటే అవకాశం ఉంది, లేపటం తప్ప పడేయటానికి లేదు ఛాన్సు. వాడు నీ పరువు తీయాలనుకుంటున్నాడన్నా అన్నాడు. పరువు విషయంలో ఎప్పుడో విరిగిపోయాను రా, పరువు విషయంలో ఎప్పుడో విరిగిపోయాను అంటే అర్థమేంటో తెలుసా? అవమానము నాకు గొప్ప కాదు, ఘనత నాకు గొప్ప కాదు, ఆ రెండు విషయాలు విరిగిపోయాను. అవమానపరిచిన ఘనత వచ్చిన రెంటిని నేను లక్ష్య పెట్టదలుచుకోలేదు. ఆ విషయంలో నేను విరిగిపోయాను అన్నప్పుడు ఇక పరువు పోతుందనో లేదా పరువు పెరుగుతుందనో తపనుండదుగా. వాడు విర్రవీగుతున్నాడన్నా, ఆ వాడిని చూసి మనం కూడా విర్రవీగుదామా? వద్దురా బాబు, వాడినే విర్రవీగనే, మనం తగ్గించుకుందాం. ఏయ్ నేను గొప్ప అని మీసాలు తిప్పాడా? తిప్పురా బాబు నువ్వు గొప్ప, సరే నేనే తక్కువ, సరే పో. ఇంకేం చేస్తాడు వాడు? నిన్ను రెచ్చగొడతాడు. నువ్వు స్పందించకపోతే వాడే వెధవైపోతాడు. నువ్వు స్పందిస్తే నిన్ను ఎదవం చేయటానికి చూస్తాడు. నువ్వు స్పందించకుండా విరిగిపోయి నువ్వు సైడ్ అయిపోతే ఫైటింగ్ లేదుగా. చాలా విషయాలలో అహానికి పోయే మనిషి ఆవేదనకు అవిశ్రాంతికి గురవుతాడు. దాని విషయంలో విరిగిన నాడు మనిషికి వేదన లేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. పైసలు వాడికంటే బాగా సంపాదించాలి, వాడికంటే రెండు స్టేర్లు కట్టాలి, వాడికంటే పెద్దది, వాడు డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ తీసుకుంటే నేను త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ తీసుకోవాలి అని వాడు వీడు ఆమె ఈమె అని ఎప్పుడు మనం ఇతరుల వైపు చూసి పోల్చుకొని సాతాను చేత శోధించబడి అహము చేత నింపబడి విశ్రాంతి కోల్పోతాం. అది విరిగిన నాడు గొడవే ఉండదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దేవుడు నాకు ఇచ్చేటప్పుడు నాకు ఇస్తాడు, నన్ను ఎత్తేటప్పుడు ఆయనే ఎత్తుతాడు.
ఇచ్చినా ఇవ్వకపోయినా నాకున్నంతలో నేను ప్రశాంతంగా మనుగడ సాగిస్తాను. ఎందుకంటే చెప్తా వినండి, ఎందుకు ఎందుకు అవి లక్ష్య పెట్టొద్దు, ఆ విషయంలో విరిగిపోండి అని నేను అంటున్నానంటే, భూమి మీద మానవ జీవితం అంతా కూడా ఒక కళ లాంటిది, ఒక కళ లాంటిది, ఒక భ్రమ లాంటిది. ఇది నిజం అనిపిస్తుంది కానీ నిజం కాదు. ఇది శాశ్వతం అనిపిస్తుంది కానీ స్థిరం కాదు. అనిపిస్తుంది కాసేపు కానీ స్థిరం కాదు. ఇది ఎలాంటిదంటే, భ్రమ అంటే మీకు చూపిస్తాను. రోడ్డు మీద హైవేలో ఎండవేళ పోతున్నప్పుడు, రోడ్డు మీద తార్ రోడ్డు మీద హైవేలో మనం ఎండవేళ పోతున్నప్పుడు నీళ్ల మడుగుల్లా కనపడతాయి. ఎంతమందికి తెలుసు? పర్ఫెక్ట్ కనపడిద్దా కనపడదా? నీళ్ల మడుగులా కనపడిద్దా కనపడదా? నిజంగా అన్నా నీళ్ల మడుగులాగే కనపడిద్ది, ఉన్నట్టే కనపడిద్ది. దానివల్ల చేతులు ఎత్తండి. రైట్. ఎప్పుడన్నా పోయి చూసావా? చూసినప్పుడు ఏం కనపడింది? కాలు పెట్టి చూసావా? అంటకపోయిద్ది, ఏముండదు ఆ నీళ్ళు. కానీ మనం చూసినప్పుడు మాత్రం నిజంగా అల్లంత దూరాన మడుగులు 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 ఉన్నట్టు కనపడిద్ది. దానిని ఎండమావి అంటారు. నిజానికి అక్కడ నీళ్లుండవు, కానీ ఉన్నట్టు భ్రమ కలుగుతుంది. ఈ భూమి మీద విర్రవీగినోళ్ళు, మిడిసిపడ్డోళ్ళు, నడమంత్రంగా మిడిమేళంగా ఊరేగినోళ్ళు ఏరాయా ఏమయ్యా వాడట్టన్నాడు, ఈడట్టన్నాడు, వాడట్ట ఈడిట్ట ఆమట్ట ఏమిట్ట ఏమట్ట ఆమట్ట అన్నోళ్ళందరూ ఏరి? ఎవడు ఎగిరి పడ్డా ఆవిరి కోసమేగా, ఎండమావేగా. నీకంటే ఒకడు ముందు మిగిలి బాగా సంపాదించాడంటే వాడు కూడా భ్రమలోనే ఉన్నాడు. వాడు సంపాదించాడని ఫీల్ అవుతున్నావు అంటే నువ్వు కూడా భ్రమలోనే ఉన్నావు. ఒకనాడు ఈ భ్రమలన్నీ వదిలి కళ్ళు తెరవబడి వెళ్తాం. ఇప్పటిదాకా వెళ్ళలేదా? వెళ్ళిన వాళ్ళ నువ్వు చూడలేదా? రేపో మాపో నువ్వు నేను వెళ్ళామా? ఇది కదా వాస్తవం. దీన్ని హృదయంలోకి తీసుకున్నప్పుడు ఇక మిడిసిపడ్డోళ్ళందరినీ చూస్తే నీకేమనిపించిద్ది? మిక్కిలి సౌందర్యమగు చక్కని నీ దేహము ఒక్కనాడే ఆరిపోగా నీలో ఆత్మదీపము కుక్క శవముతో సమమేగా నిక్కముగ నది మన్నే గదయ్యా. కొంతమంది అద్దంలో చూసుకొని ఏం మురుసుకుంటారో మురుసుకుంటారు, ఎట్లయినా నేను కొంచెం గ్లామర్ కదూ అని. నీ బొంద కదూ, నీ బొంద.
అసలు నా ముక్కు భలే భలే స్ట్రైట్ ఉంటుంది, బాగుంటుంది కదా. అసలు నా లిప్స్, నా ఐసు, అసలు అబో ఐసో ఐసో మికిలి సం. మళ్ళీ ఏం ఎంతసేపు మిడిసి పడుతుంటే ఆమెను చూసి ఇంకొక ఆమె ఏడుస్తుంటుంది, నా మొహం అట్లేదే, నా మొహం అట్లేదే, నా అమ్మా ఆ మొహమైనా మట్టి బొమ్మ, ఈ మొహమైనా మట్టి బొమ్మేనమ్మా. ఆ జీవాత్మ పోతే ఆమె దగ్గర వచ్చేది అదేనమ్మా, నీ దగ్గర వచ్చేది అదేనమ్మా. కుక్క శవం, కుక్క చచ్చినప్పుడు ఎంత దుర్గంధము. మానవ దేహములోని జీవాత్మ, ఈ దేహాన్ని ఆడించే ఆత్మ పోతే ఈ దేహము కుక్క శవం కంటే కంపు కొడుతుంది. ఇది వాస్తవం కదా, ఇది నిజం కదా. కానీ ఏం చేద్దాం, భ్రమే జనానికి మజా, భ్రమే మజా. అరే ఎండమావిరా, అది నీళ్ళలా కనపడిద్దిరా, నిజం కాదు అంటే ఏమో బ్రదర్, అది తర్వాత సంగతి, కనపడుతుంది ప్రస్తుతానికైతే అదే ఆత్మ ఆత్మ అంటుంటాడు. అట్లా అయిపోయింది మైండ్, మనిషి మైండ్. కానీ నేను చెప్పిన వాస్తవాన్ని వాస్తవిక కోణంలో ఆలోచిస్తే ఇక ఆవేదన ఉండదు, ఇక ఏ విధమైన ఒత్తిడి ఉండదు, ఎవరితో పోటీ ఉండదు, నాకు వాళ్ళకున్నది నాకు లేదన్న ఫీలింగ్ ఉండదు. ఆ విషయాలన్నింటిలో విరిగిపోతే, పెళ్లి చేసుకొని ఆనందంగా తిరుగుతున్న వాళ్ళని చూసి పెళ్లి గానం బాధపడుతుంటుంది. అమ్మో వాళ్ళన్నీ పొందేసుకుంటున్నారు పొందేసుకుంటున్నారు, వాళ్ళమో చట్టపట్టాలు వేసుకొని తిరిగేస్తున్నారు, నాకేం లేదురా బాబోయ్ అని. పొందిన వాళ్ళ బాధ పొందిన వాళ్ళది, పొందిన వాళ్ళ బాధ పొందిన వాళ్ళది. వెయ్యి మందిని చేసుకున్నాడు సొలొమోను. చివరికి ఏం మిగిలింది నాయన అంటే మెంటలోడు మాట్లాడినట్టు మాట్లాడాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏం లేదు. ఎవరు పొందినది ఏంటి? గడిచిపోయిన నిన్నట్లో నేటికి మిగిలింది ఏంది? ఏంది తీసుకొస్తావా నిన్నటినే? తెస్తావా మొన్నటినే? తెస్తావా అటు మొన్నటినే? తెస్తావా నీ పెళ్లినాటి అనుభవాలను ఆ రోజునే? లేదో, అంతా గతం గతం గడిచిపోతుంది. గడిచిపోయిన నిన్నట్లో నేటికి మిగిలింది ఒక జ్ఞాపకం తప్ప ఏమీ లేదు నిన్నటి అనుభవాల్లో. అది నేను చెప్తున్నా. ప్రతిదీ వాస్తవిక కోణంలో చూడాలి ఒక సత్క్రైస్తవుడు. అప్పుడే వాడు అహం విరిగిన జీవితాన్ని జీవిస్తాడు. ఎప్పుడైతే అహం అనేది విరిగిపోతుందో అప్పుడు అప్పుడు మనిషి హృదయంలో విశ్రాంతి. కొబ్బరి టెంకాయ కొడతారు గుడికి పోయి, కొబ్బరి టెంకాయ కొడతారు గుడికి పోయి. కొట్టే వాళ్ళని అడగండి ఎందుకు కొడుతున్నామని.
దేవుడికి ఏమన్నా కొబ్బరి చిప్పల స్పెషల్ టేస్టా? దేవుడు ఏమన్నా మనం కొట్టే కొబ్బరి చిప్పలను తీసుకుంటాడా? మరి ఎందుకని పెద్దలు కొబ్బరి టెంకాయని తీసుకెళ్ళి చూపించారు, ఇది కొట్టండి రా అని? అంటే ఒక పాఠం కోసం చెప్పారు ఆ మాట. దేవుని దగ్గరికి వెళ్ళి కొబ్బరి టెంకాయ కొట్టండి కాదు, కొబ్బరి టెంకాయ పగలగొట్టండి. ఫస్ట్ చూసినప్పుడు పైన కఠినంగా ఉంటుంది, దాన్ని బ్రద్దలు కొట్టినప్పుడే తెల్లటి కొబ్బరి తీయటి నీరు నీకు అందుబాటులోకి వచ్చింది. అట్లాగా కఠినమైన కొబ్బరికాయను పగలగొట్టినప్పుడు తెల్లని కొబ్బరి ఆహారానికి, తీయని నీరు దాహానికి ఉపయోగపడ్డట్టు, కఠినమైనటువంటి హృదయాన్ని, అహముతో నిండిన హృదయాన్ని బ్రద్దలు కొట్టి చూడండి రా, అప్పుడు ఉంటుంది లైఫ్ అంటున్నాడు ఆయన.